హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు కార్తీక్. క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎంఎస్ అగ్రికల్చర్. మీరు చూస్తున్నారు MANA RYTHU BAZAR YouTube channel. ఈరోజు మనం బొప్పాయి చేలో ఉన్నాము. బొప్పాయిలో వైరస్ వచ్చింది అని అంటే చేలు వదిలేసిన వాళ్ళు, ఇంకా బొప్పాయిలో వైరస్ వచ్చింది ఇది క్యూర్ కాదురా బాబు, ఇంక వదిలేద్దాము, లేకపోతే దున్నేద్దాము, అసలు ఇప్పుడు దాకా ఖర్చు పెట్టినంత వేస్ట్ అని మనం చూస్తుంటాం అనమాట. అయితే ఎలా అయితే కరోనా వచ్చినప్పుడు నల్ల మందు అనేది చిన్న వెలుగులోంచి అలా బయటకు వచ్చిందో, ఈరోజు మన ముందు Perfect ప్లస్ Bhuvaidhya అనేవి రెండు మందులు ఉన్నాయి. మన రైతుకి ఇచ్చాము అవి. అన్నా మీ పేరు, ఈ ఊరేంటి?
శేషిరెడ్డి, సూర్యపల్లి,
మనము శేషిరెడ్డి చేలో ఉన్నాము. బొప్పాయి మొత్తం ఎన్ని ఎకరాలన్నా?
రెండు ఎకరాలు వేసాను.
రెండు ఎకరాలు బొప్పాయి వేసాడు శేషిరెడ్డి, సూర్యపల్లి, ప్రకాశం జిల్లా, మార్కాపూర్ దగ్గర అనమాట. అయితే ఒక్కసారి ఇంతకుముందు వైరస్ ఎంత తీవ్రంగా వచ్చిందన్న?
ఇంతకుముందు వచ్చేసి ఇదిగో ఈ ఈ ఆకు అనేది ముడసపోయింది, ఈ ఆకు ముడసపోయింది. ఇప్పుడు చాలా నీట్గా వస్తుంది, ఫ్లవర్ కూడా నీట్గా వస్తుంది.
ఓకే, Perfect Bhuvaidhya కొట్టిన ఎన్ని రోజులకి మీకు రిజల్ట్ కనిపించింది?
చూడండి, ఇది పది రోజులకి, వారం వారం అయింది, దగ్గర దగ్గర వారం దాటింది.
ఓకే,
పది రోజులు దగ్గర దగ్గర అయింది.
ఇప్పుడు చైన్ మొత్తం ఇట్లాంటి ఎన్ని చెట్లు ఉన్నాయి ఇంతకుముందు?
ఒక నూట యాభై చెట్లు ఉండేవి మొత్తం.
మొత్తం క్యూర్ అయిపోయినాయి.
ఇదిగో ఇలా ఇలా ఎగురు వస్తుంది, ఇలా ఎగురు వస్తుంది.
ఓకే ఓకే. అయితే మీకు వైరస్ సిమ్టమ్ ఇంతకుముందు ఎలా ఉంది అని చూపిద్దామని మేము చైన్ మొత్తం తిరిగా. ఎందుకంటే ఆ ఫోటో చూపించాలి ప్లస్ ఈ ఫోటో చూపించాలి. ఆ ఫోటో చూపిద్దామంటే ఎక్కడ వైరస్ లేదనమాట. మొత్తం కోలుకుంది, సింగిల్ చెట్టు కూడా మిగలకుండా వైరస్ మొత్తం కూడా కోలుకుంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు నా ఫొటోస్ ఉన్నాయి, ఆ ఫొటోస్ అనేది ఈ వీడియోలో కింద మీకు చూపిస్తున్నాను. ఇంతకుముందు ఇలా ఉంది, ఇప్పుడు వచ్చేసి ఇలా తిరిగింది. ప్రతి ఒక్క ఆకు ప్లస్ ప్రతి ఒక్క పూత వైరస్ తట్టుకొని ముందుకు వచ్చింది. మందులు ఇవన్నమాట. ఇదేమో Perfect, ఇది వచ్చేసి Bhuvaidhya. Bhuvaidhya five hundred M L per acre, Perfect వచ్చేసి three hundred M L per acre అనమాట. అన్న ఇవేనా నువ్వు కొట్టింది?
ఇదే నేను కొట్టింది
ఎక్కడ తీసుకున్నావు అన్న ఇవి?
గాయత్రి స్టేడర్లో తీసుకున్నాను.
మార్కాపురం గాయత్రి ట్రేడర్స్లో ఇవి అందుబాటులో ఉంటాయి. అన్న ఈ మందు గురించి నీ మాటల్లో ఒక్క రెండు నిమిషాలు ఎలా పనిచేసింది అనేది మన రైతులకి.
నాకు నాకు ఎన్ని ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ కాలేదు.
ఓకే,
అలాంటప్పుడు గాయత్రి స్టేడర్కి పోయి సాయిని అడిగితే, నాకు ఈ మందు కొట్టన్నా, నువ్వు కొట్టినాక నాకు పది రోజులు ఆగి నాకు చెప్పు ఎలా ఉంది అంటే, నేను ఈ మందులు తీసుకొని కొట్టా. ఈ రోజు నేను కాల్ చేసి రమ్మని చెప్పా. చూడన్నా మన తోట ఎట్లా ఉందో ఇప్పుడు. అంతకుముందు వచ్చేసి రాలిపోయాయి పూతలు ఇవన్నీ, ఇప్పుడు కొత్త ఆకు వచ్చి ఇదిగో ఈ పూత మొగ్గ అన్ని బాగున్నాయి. మీరు కూడా ఎవరైనా కావాలంటే మంచిగా తోటలో రికవర్ కావాలంటే ఈ మందులు వాడుకోండి ఖచ్చితంగా. తొంభై తొమ్మిది శాతము మంచిగా పనిచేసినాయి నాకు. ఎవరైనా వాడుకోవచ్చు, బాగా చాలా బాగున్నాయి.
ఎవరైనా బొప్పాయి రైతులు మీ చేలు వైరస్ తగులుకొని పాడైపోతున్నాయి అంటే ఒక్కసారి ఈ వీడియో చూసిన వాళ్ళు, లేకపోతే మీరు ఇంకెవరికైనా చెప్పాలనుకున్నా కూడా ఈ వీడియో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. బొప్పాయి రైతులకి ఇది బ్రహ్మాస్త్రం అనమాట. వైరస్ తగిలింది అంటే వెంటనే మీకు ఇవి గుర్తురాలి, Perfect Bhuvaidhya అనేవి ఉన్నాయి, ఇవి కొట్టుకుంటే మనకి క్యూర్ అయిపోతాయని. మీ తోటలు కూడా వైరస్ తోటలు ఇలా మార్చుకుంటారని అందరికీ thank you.